A plus B whole square is equal to A square plus B square plus 2AB. అమ్మా వీణా, మీన రాశిని ఇంగ్లీష్లో ఏమంటారో చెప్పు.
హీరోయిన్స్ అంటారు మాస్టారు.
Silence silence. ఏంటి మీన రాశిని హీరోయిన్స్ అంటారా?
అవును మాస్టారు, చంటిలో మీనా హీరోయిన్, శుభాకాంక్షల్లో రాశి హీరోయిన్.
ఏడ్చావు. ఆ సినిమాల గురించి, సినిమాలో హీరోయిన్స్ గురించి తప్ప చదువు ఒక్క ముక్క రాదు.
ఇలా 0 మార్కులు తెచ్చుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదు?
ఆ పాడు మార్కుల కోసం పసిదాన్ని చావగొడతారా ఏంటి?
నువ్వు నోరు మూయవే. అసలు చెడిపోవడానికి కారణం నువ్వు కాదు.
హీరోయిన్ అవుతాను హీరోయిన్ అవుతానని తెగ కూతలకు వస్తావు కదే, ఒకసారి నీ యాక్టింగ్ చూపించు. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావే? ఓ డాన్స్ చేయవే.
గొడవ చేయకండి.
యాక్షన్.
రాజా రా, నా మందాన్ని ఆరగించు.
నా మందాన్ని ఆరగించు కాదు తల్లి, నా అందాన్ని ఆరగించు, అది డైలాగు.
కొంచెం దూరంగా ఉండవయ్యా.
ఒకసారి అడగవే.
అడుగుతానుండు. సార్.
ఏంటమ్మా?
మీతో ఒక విషయం మాట్లాడాలి.
నా దురదలో నేనుంటే నీ గోకుడేంటి? విషయం చెప్పు.
మా ఫ్రెండ్ని చూడండి సార్.
చూశాను.
ఎంత పెద్ద డైలాగ్ అయినా పర్ఫెక్ట్ గా చెప్పేస్తుంది సార్.
హైటు వెయిట్ పర్సనాలిటీ బాగానే ఉంది. ట్రై చేద్దాం. నువ్వు ఇలా రామ్మా, రా ఇలా రా.
దూరంగా ఉండమని చెప్తున్నాను కదా, ఉండు.
డైరెక్టర్ గారు, ఈ అమ్మాయి డైలాగ్ అది బాగానే చెప్పుద్దట, ఒకసారి చూద్దాం అంటారా?
ఇంతకుముందు ఏమైనా చేసావమ్మా?
లేదు సార్.
డైలాగ్స్ బాగా చెప్తావా?
చెప్తాను సార్.
చెప్పుద్దట సార్.
సరే ప్రిపేర్ చేయించు.
ఇదిగో అసిస్టెంట్ డైరెక్టర్ ఇటు రావా, ఈ అమ్మాయిని తీసుకెళ్ళి డైలాగ్ ఏంటో చెప్పిల్లు.
యాక్షన్.
మన పెళ్ళికి పెద్దలు ఒప్పుకోవడం లేదు. నన్ను వేరే వాడికిచ్చి పెళ్లి చేస్తారంట. ఈ మనసు శరీరం ఇంకొకరి సొంతం కావడం నాకిష్టం లేదు. రా, నా అందాన్ని ఆరగించు, నన్ను నీలో కలిపేసుకో, అణువణువు దోచేసుకో. కమాన్. ఆ తర్వాత మన పెళ్లికి చచ్చినట్టు ఒప్పుకుంటారు.
దమ్మ
Cut it.
Sir,
Super, fantastic, mind blowing performance.
ఆహా.
thank you sir.
నీ పేరు?
Veena.
All the best Veena. నువ్వు కనుక సినిమాల్లోకి వస్తే టాప్ హీరోయిన్లో ఒకదానివి అవుతావు, no doubt.
Thank you sir.
అమ్మాయి, మీదే ఊరు?
ఈ ఊరే.
ఈ ఊరా? మీ నాన్నగారి పేరేంటి?
మా నాన్న శివరామయ్య.
ఓ, మరైతే మీ అమ్మ పేరు పార్వతమ్మే కదూ?
అవును.
అక్కయ్య,
తమ్ముడు, సాయంత్రం ఒకసారి ఇంటికి రా. నీ మేనకోడల్ని ఎప్పుడో చిన్నప్పుడు చూసావు, దాన్ని ఒకసారి చూసినట్టుంటుంది.
నా మేనగోడల్ని ఆల్రెడీ చూసేశానక్క.
చూసావా?
చూసావా అంటావేంటక్క? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఆ అందమేంటి, ఆ చలాకితనం ఏంటి? అక్క, నేను మాట చెప్పనా?
ఏమిట్రా
నువ్వు కన్నది అమ్మాయిని కాదు, ఒక హీరోయిన్ని.
మరి? చాలేరా.
జోక్ కాదక్క, సీరియస్గా చెప్తున్నాను. నువ్వు అమ్మాయిని సినిమాల్లోకి పంపించు, నెంబర్ 1 హీరోయిన్ అవుతుంది. అంత టాలెంట్ ఉంది. నాతో పంపించక్క.
నాకు పంపించాలనే ఉందిరా, కానీ మీ బావ నొప్పించడమే చాలా కష్టం.
కూతురు కోట్లు సంపాదిస్తుంటే ఏ తండ్రి మాత్రం వద్దంటాడు చెప్పు?
ఆయన వద్దంటారా?
ఏ
ఆయనకేమో దాన్ని డాక్టర్ని చేయాలని కోరిక, అందుకోసం ఎంసెట్ కోచింగ్ కూడా పంపించాలనుకుంటున్నారు. ఇప్పుడు సినిమాలు అవి ఇవి అంటే అమ్మో కష్టమే.
అక్క, నీ కూతురు హీరోయిన్ అవటం నీకిష్టమే కదా? కదా? అది
ఇష్టమే.
అది బావా సంగతి. వీణను నాతో పాటు పంపిస్తే ఎంసెట్ కోచింగ్ ఇప్పించి, మెడిసిన్ సీట్ తెప్పించి, డాక్టర్ని చేసి చూపిస్తాను.
చాలా సంతోషంగా ఉందిరా మంగయ్య. అమ్మాయిని ఎంసెట్ కోచింగ్కి ఎక్కడికి పంపించాలా అని చాలా టెన్షన్ పడిపోతున్నాను. ఆ దేవుడు పంపించినట్టు నువ్వొచ్చావు. సిటీలో వీణాకు తోడుగా నీ భార్య కూడా ఉంటుంది కాబట్టి దానికేం పర్వాలేదు. రేపే మంచి రోజు, నీతో పాటే అమ్మాయిని తీసుకెళ్ళు.
బావా, నాదో కండిషన్.
ఏమిట్రా?
కాలేజీ ఫీజు తప్ప మిగతా ఖర్చంతా నాదే.
అది కాదురా.
ఇంకేం గోక్కో, నా మాట అంటే మాటే.
సరేలే. ఇంతకీ ఈ విషయం అమ్మాయికి చెప్పారా?
లేదండి, తీసుకొస్తాను, మీరే చెప్పండి.
బావా, బీపీ టాబ్లెట్లు రెగ్యులర్గా వాడుతుండు, ఆరోగ్యం జాగ్రత్త.
నేనంటే ఎంత ప్రాణం రా నీకు.
ఏంటి నాన్న రమ్మన్నారట?
ఏం లేదే, మీ నాన్నగారు నిన్ను మీ మావయ్యతో పంపించాలని నిర్ణయించుకున్నారు. అది చెప్పడానికే రమ్మన్నారు.
అవునమ్మా, మీ మామయ్య అడిగాడని నిన్ను పంపించటం లేదమ్మా, నీ మీదున్న నమ్మకంతో పంపిస్తున్నాను. రేపటి నుంచి నువ్వు అక్కడే ఉండాలి. చూడాలనిపించినప్పుడు నేను మీ అమ్మ అక్కడికే వస్తాం. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా.
అలాగే నాన్న.
ఎంత కష్టమైనా నువ్వు అనుకున్నది సాధించాలి, నా కోరిక నెరవేర్చాలి.
తప్పకుండా నాన్న.
నా బంగారు తల్లి.
పద. వీణ, మొట్టమొదటిసారి ఒక సినిమా ఆఫీస్ మెట్లెక్కుతున్నావు. అతి త్వరలో నువ్వు నెంబర్ 1 హీరోయిన్ కావాలని ఆ దేవుణ్ణి వేడుకో.
అలాగే మావయ్య. స్వామి, నేను పెద్ద హీరోయిన్ అవ్వాలన్నదే నా చిరకాల కోరిక. ఆ కోరిక తీరేలా చూడు స్వామి.
పదమ్మా. ఈరోజు సినిమా అవకాశం కోసం ఒక ఆఫీసులో అడుగుపెట్టిన నిన్ను నీ ఇంటి ముందు నీ డేట్ల కోసం ప్రొడ్యూసర్ చేత క్యూ కట్టించకపోతే నా పేరు మనోజే కాదు. నువ్వు అలా కూర్చో, నేను లోపలికి వెళ్ళి వాళ్ళకి చెప్పేసి వస్తాను. కూర్చోమ్మా.
డైరెక్టర్ గారు, మీరు ఎన్నైనా చెప్పండి, మన సినిమాలో ముంబై మోడల్తో ఐటమ్ సాంగ్ ఉండి తీరాల్సిందే.
అలాగే చేద్దాం.
Good morning sir.
Good morning manager, ఏంటి విషయాలు?
ఏం లేదు సార్, నెక్స్ట్ సినిమా హీరోయిన్ గురించి మాట్లాడుతున్నప్పుడు నా మేనగోడలు ఉందని చెప్పాను కదా సార్. డైరెక్టర్ గారికి తెలుసు, మీకు చూపెడదామని తీసుకొచ్చాను సార్.
అమ్మాయా? ప్రవేశపెట్టు.
Okay sir. వీణా రామ్మా. ఒక్క మాటమ్మా, లోపల ప్రొడ్యూసర్ ఉన్నాడు. అతను చెడ్డవాడు కాదు కానీ మాట తీరు మేనేజర్స్ ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి. నువ్వేం కంగారు పడకు, అయినా నేనున్నానుగా. దా రామ్మా. సార్, వీణ ప్రొడ్యూసర్ గారు.
నమస్తే సార్.
ఆయన నీకు తెలుసుగా, డైరెక్టర్ భార్గవ్ గారు.
నమస్తే.
నమస్కారం సార్.
కూర్చో అమ్మాయి.
పర్వాలేదు సార్.
అమ్మాయి, నీ గురించి మా డైరెక్టర్ చెప్తే ఏందోలే అనుకున్నా. ఇదిగో నువ్వు పెద్ద పెచ్చగా నచ్చేసేవనుకో, తెలుగులో నీలాంటి అందగతులు దొరికితే మనం ముంబై వెళ్ళవలసిన కర్మే వచ్చింది చెప్పు.
సార్.
మేనేజరు, ఇదిగో మనం తీయబోయే సినిమాలో ఈ అమ్మాయి హీరోయిన్. అడ్వాన్స్ ఇచ్చేసి అగ్రిమెంట్ తీసేసుకో.
అలాగే సార్. Okay sir. Sir మరి మేము బయలుదేరమా? వీణా వెళ్దాం.
ఆగాగు, ఏడకి తీసుకుపోతున్నావు?
మా ఇంటికి సార్.
అట్టగే తీసుకుపోది గాని అసలు ఈ అమ్మాయికి ఏమొచ్చో ఏమి రాదో డైరెక్టర్ని చూడండి.
Yes sir.
ఇది ప్రిపేర్ అవ్వు.
Okay. Okay, ready sir.
Dialogue okay కదా?
Yes sir.
Do one thing, producer గారిని రమేష్ అనుకు డైలాగ్ చెప్పు. Okay, carry on.
Okay okay. చూడు రమేష్, ఆడది ఒక్కసారే మనసిస్తుంది, ఒక్కరినే ప్రేమిస్తుంది. నా మనసు ఎప్పుడో గోపి సొంతమైంది కాబట్టి నిన్ను ప్రేమించలేను. దయచేసి నన్ను మర్చిపో. ఇంకెప్పుడో నన్ను కలవడానికి ప్రయత్నించొద్దు, ప్లీజ్.
ఏమి యాక్టింగు, ఏమి యాక్టింగు! డైరెక్టర్ గారు మీరు కత్తి అన్నారు కానీ బాంబు. అమ్మాయి కంగ్రాచులేషన్స్, నువ్వు తెలుగులో నెంబర్ 1 హీరోయిన్ అవటం ఖాయం.
Thank you sir, thank you.